Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ 3 తరాల ప్రజలను విశ్వాసములో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసములో దినదినము వర్ధిల్లండి.
ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. గురువారం, మే 8, 2025. తిన్నగా నిలబడుట. ఈనాటి ధ్యానాంశం తిన్నగా నిలబడుట. ఈనాటి వాక్య భాగంగా కీర్తనలు 119 1 నుండి 8 వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: ఎవడైనను వాక్యమును వినువాడయుండి దాని ప్రకారము ప్రవర్తింపని వాడైతే వాడు అద్దములో తన సహజ ముఖమును చూచుకొను మనుష్యుని పోలియున్నాడు. వాడు తన్ను చూచుకొని అవతలికి పోయి తానెట్టివాడో వెంటనే మర్చిపోవును గదా. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 23, 24 వచనాలు. ప్రతి చోట అద్దాలున్న అపార్ట్మెంట్లోకి మారే వరకు నేను నిలబడే భంగిమ సరిగా లేదని నేను గ్రహించలేదు. విశాలమైన బాత్రూం అద్దాలు నా భంగిమను తెలియజేస్తున్నాయి. హాల్లో లిఫ్ట్ ప్రక్కన ఉన్న పెద్ద అద్దం నా రూపం ఎలా కనబడుతుందో చివరి నిమిషంలో చెక్ చేసుకోవడానికి ఉపయోగపడుతున్నది. ఆ అద్దాల్లో నా ప్రతిబింబాన్ని నేను చూసుకున్నప్పుడు నేను నా భుజాలను పైకి లేపి తిన్నగా నిలబడతాను. నా ఆధ్యాత్మిక జీవితంలో ఏర్పడ్డ చెడ్డ భంగిమను దేవుని వాక్యం ఒక అద్దము వలె చూపుతున్నది. హృదయంలో కోపం లేక పగ పెంచుకోవడం నా భుజాలు భారంతో క్రిందికి వ్రేలాడేలా చేస్తున్నాయి. ఒక చిన్న అబద్ధం కూడా రాత్రంతా నిద్రపోనివ్వకుండా చేస్తున్నది. మంచి సరి అయిన ఆధ్యాత్మిక భంగిమను గూర్చి బైబిల్లో చదవడం వల్ల తిన్నగా నిలబడాలనే ఆశ నాలో కలుగుచున్నది. ఆ కారణం చేతనే నేను ప్రతిరోజు దేవుని వాక్యం చదివి దానిని కంఠస్థం చేసుకుంటున్నాను. ఆ కారణం చేతనే నేను పత్రికల్లో ఆధ్యాత్మిక వ్యాసాలు వ్రాస్తుంటాను. నా మనుమలు మనుమరాండ్రకు నేను వ్రాసే చిన్న ఉత్తరాల్లో కూడా ఒకటి లేక రెండు బైబిల్ వచనాలు ఉంటాయి.
యాకోబు పత్రికలో వ్రాసిన దేవుని వాక్యము నుండి దూరంగా వెళ్ళి తన స్థితిని మర్చిపోయే వ్యక్తి వలె ఉండడం నాకిష్టం లేదు. దానికి బదులు దేవుని వాక్యం నాలో ప్రతిబింబించేలా జీవించాలని ఆశిస్తున్నాను. నేటి వాక్యం: నేను దేవుని వాక్యాన్ని చదివి దానిని నా జీవితానికి అన్వయించుకున్నప్పుడు ఆధ్యాత్మికంగా తిన్నగా నిలబడగలను. ప్రార్థన. ప్రియ ప్రభువా, నీతోనూ ఇతరులతోనూ సరైన సంబంధం కలిగి ఉండునట్లు మమ్మును హెచ్చరించుటకు నీ శ్రేష్ఠ వాక్యమును వాడుకొనుము. యేసు ప్రభు నామములో ఆమేన్. ప్రార్థనాంశం: దేవుని వాక్య ప్రకారం జీవించే ధైర్యం కొరకు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపిన వారు షిర్లీ బ్రోషియస్, పెన్సిల్వేనియా, అమెరికా.
మేడగది అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.